Hello everyone, welcome back to another video. ఈరోజు వీడియో ఏంటంటే, సండే సందర్భంగా మేము మా ఊర్లో ఉన్న అంకమ్మ గుడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక మీకు మొత్తం చూపిస్తాను. నా వీడియో స్టార్ట్ చేసే ముందు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి గాయస్. ఇప్పుడే చూసినట్టయితే మేము ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే బయలుదేరాం. ఇది ఇంకా ఈ రూట్ అనమాట మా ఇంటి దగ్గర నుంచి. ఇక్కడ చూస్తే ఇది హనుమాన్ గుడి అనమాట మా ఊర్లో. కొంచెం ముందుకెళ్తే కొంచెం చెరువు ఉంటుంది ఇక్కడ. అది నీకు లాస్ట్ వీడియో చూపించాను. ఈ రూటు చెరువు అనమాట. ఈ రూట్ వెళ్తే మెయిన్ రోడ్ వస్తుంది, ఆ రోడ్ నుంచి వెళ్ళిపోవచ్చు మనం. పొద్దు పొద్దున్నే చాలా కూల్గా ఉంది గాయస్ క్లైమేట్. అదే గాయస్ రూటు ఆ గుడికి కనిపిస్తుంది కదా, అదే ఆ రూ గుడి. మీకు ఒకసారి ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తాను గుడి, చూడండి. ఇది ఫ్రంట్ నుంచి గుడి. ముందుగా మనమైతే కాసు కొనుక్కుందాం, లోపలికి వెళ్దాం. ఇప్పుడైతే మేము ప్రదక్షిణాలు తిరుగుతున్నాం. ఇక్కడ అమ్మవారి డిజైన్ భలే ఉంటుంది చూడండి మీరు కూడా, చాలా బాగుంది కదా. ఇంకా ఇదైతే గుడి ఎంట్రన్స్ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం మనం. ఇంకా లోపలికి వెళ్ళే స్టార్టింగ్లోనే మనకి వినాయకుడు దర్శనం ఇస్తాడు. చూడండి గైస్, ఇదిగోండి గైస్ అంకమ్మ అమ్మవారు, మా ఊరి అంకమ్మ అమ్మవారు చూడండి, చూసారా ఎంత బాగుందో. మొత్తం చూపిస్తాను గుళ్ళో మీకు. చూడండి గైస్ విగ్రహం, అమ్మ ఊరి అంకమ్మ వారి విగ్రహం ఎంత బాగుందో. ఓకే గైస్, వీడియో ఇంకెంతవరకే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.